అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హీరో డిగ్రీ అయిపోయింది. Heroine still studying. One day morning hero నిద్రపోతాడు. తనకు గతంలో జరిగిన సంఘటన కల్లో గుర్తుకు వస్తుంది. వెంటనే నిద్రలేస్తాడు. అసలు ఏం జరిగింది? మన హీరో తన షాప్కి బైక్ వేసుకుని వెళ్తాడు. దారిలో కొంచెం ట్రాఫిక్ వల్ల లేట్ అవుతుంది. ఇంతలో అతని షాప్ ఓనర్ కాల్ చేస్తాడు. షాప్ ఓనర్ ఫోన్లో తిడుతూ ఉంటాడు. అప్పుడు మనోజ్కి తన ఫ్రెండ్స్తో అటుగా వస్తున్న అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూసిన వెంటనే మనోజ్లో ఏదో తెలియని సంతోషం. తన బాస్ తిట్టిన తిట్లన్నీ మర్చిపోయి అలానే చూస్తున్నాడు. ఇంతలో అమ్మాయి దగ్గరికి వచ్చి, మేఘన, ఓయ్ అబ్బాయి ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది. మనోజ్ తన ఊహల్లో నుండి బయటకు వచ్చి, ఆహా ఏమీ లేదండి అని చెప్పి మీ స్మైల్ బాగుందండి అని అంటాడు. అది విన్న మేఘన thanks అని చెప్పి వెళ్ళిపోతుంది. మనోజ్కి ఆఫీస్కి వెళ్ళినా తనే గుర్తుకు వస్తుంది. తన ఫ్రెండ్ వస్తాడు. ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు? మనోజ్ మార్నింగ్ జరిగింది చెప్తాడు. అప్పుడు తన ఫ్రెండ్ అంటాడు, మనోజ్ జాగ్రత్త. మనోజ్కి ఆ అమ్మాయి మళ్ళీ కనిపిస్తుంది. తనకు మనసులో ఉన్న మాట చెప్పాలి అనుకుంటాడు. ఇప్పుడు ఎందుకులే అని చెప్పి వెళ్ళిపోతాడు. మనోజ్కి మాత్రం తన కళ్ళ ముందే ఉన్నట్లు ఉంది. ఒకరోజు హాలిడే రోజు మనోజ్ అలా బైక్ మీద సరదాగా వెళ్తున్న సమయంలో తనకి మేఘన కనిపించింది. తన బండి ఆగిపోయింది, స్టార్ట్ అవ్వడం లేదు. మనోజ్ ఇదే సమయం అని చూసి, మేడం ఎనీ ప్రాబ్లం అంటాడు. ఎస్, నా బండి ఆగిపోయింది. అప్పుడు మనోజ్ తన ఫ్రెండ్కి కాల్ చేసి బండి రిపేర్ చేయించమంటాడు. మేడం రండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటాడు. వీరిద్దరు కలిసి వెళ్తారు. పేరు కనుక్కుంటాడు. అలా మాట్లాడుతూ వీరిద్దరి మధ్య బాండింగ్ అనేది ఏర్పడుతుంది. వాళ్ళు అలా వెళ్తూ ఉండగా మన మనోజ్ వేరే రూట్కి తీసుకువెళ్ళాడు. అప్పుడు మేఘన, ఏంటి ఇటు తీసుకువెళ్తున్నావు అంది. కొంచెం సేపు మాట్లాడకండి అన్నాడు. మంచి ప్లేస్కి తీసుకుని వెళ్తాడు. తన మనసులో ఉన్న మాటని చెప్పాలి అనుకుంటాడు. మేఘన కూడా కంగారు పడుతూ ఉంటుంది. మేఘన, I love you అని చెప్పి చిన్న కోట్ చెప్తాడు. వెంటనే తను స్మైల్ ఇచ్చి ఆలోచించుకుని చెప్తా అంటుంది. మరుసటి రోజు మనోజ్ ఉదయాన్నే రెడీ అయ్యి మేఘన దగ్గరకు వెళ్తాడు. తన్నే అడుగుతాడు, ఆలోచించావా అని. అని I love you అని చెప్తుంది. వారిద్దరు కలిసి బైక్ మీద తిరుగుతూ పార్టీలు చేసుకుంటూ కొన్ని రోజుల తర్వాత మేఘన మనోజ్తో ఇలా అన్నది, కొన్ని రోజులు మనం దూరంగా ఉందాం. మా నాన్నకి నా మీద డౌట్ వచ్చింది. 2 వీక్స్ ఓన్లీ, ఓకేనా బంగారం అంటుంది. అప్పుడు మనోజ్, సరేరా, కానీ కష్టం, నిన్ను చూడకుండా ఉండగలనా అనిపిస్తుంది. ఓకే బాయ్ రా. 2 వీక్స్ తర్వాత మన మనోజ్ అలా బైక్ వేసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడు అతనికి మైండ్ బ్లాక్ అయ్యే దృశ్యం కనిపిస్తుంది. మేఘన వేరే అబ్బాయితో కూర్చుని మాట్లాడుతుంది. వెంటనే మన హీరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మేఘన ఏంటిది, నా ప్రాణం కంటే నువ్వు ఎక్కువ, నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పావు కదే, మరి ఇప్పుడు వీడితో ఏంటి? నేనంటే ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదే, ఇలా నీ వెనకాల పిచ్చివాళ్ల తిరిగాను కదే అని అంటాడు. అప్పుడు మేఘన, దయచేసి ఇంకేం మాట్లాడకు, ఇతను నా లవర్, దయచేసి నన్ను వదిలే. అంటే ఇన్నాళ్ళు నాకు చూపిన ప్రేమ అంతా అబద్ధమేనా? ఎస్, అవును, నీకంటే ఇతనికి పెద్ద జాబ్, ఎక్కువ జీతం, ఆడికారు ఉంది, అందుకే లవ్ చేస్తున్నా, అవసరమైతే పెళ్లి చేసుకుంటా, నీకేమైనా ప్రాబ్లమా? అయినా నీకు అప్పుడే చెప్దామనుకున్నా, మళ్ళీ ఎక్కడ చస్తావని చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా విను. I hate you, let's breakup, మళ్ళీ నన్ను కలవాలని ప్రయత్నించుకు, గుడ్ బై. ఇక ఆ నిమిషంలో మనోజ్కి ఏం చేయాలో తెలియలేదు.
తర్వాత మనోజ్ ఫ్రెండ్ వచ్చి, ఏరా మచ్చా ఏంటిది, నువ్వెందుకు బాధపడుతున్నావు? నిన్ను కాదని వెళ్ళిపోయినా ఆ అమ్మాయి బాధపడాలి. నీకు మేము ఉన్నాంరా, నువ్వు ఇలా ఉంటే మేము చూడలేము. మేము బాధలో ఉన్నప్పుడు మాకు ధైర్యం చెప్పే నువ్వే ఇలా ఉంటే ఎలారా మచ్చా? మనోజ్ ఫాదర్ కాల్ చేస్తాడు. నాన్న ఎలా ఉన్నావురా? పట్టణం వెళ్ళి చాలా దినాలయ్యింది, నువ్వెట్లా ఉన్నావురా? మీ అమ్మ నీ గురించి చాలా బాధపడుతుందయ్యా, చూసి చాలా దినాలయ్యింది కదా, జాగ్రత్త నాన్న, మా ఆశలన్నీ నీపైనే పెట్టుకున్నాంరా, తొందరపడి ఏమి చేసుకోకు, జరిగిన సంగతి నాకు చరణ్ చెప్పాడు. అప్పుడు మనోజ్, నేను రేపే మన ఊరికి వస్తున్నా నాన్న అంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తన ఫ్రెండ్ గతాన్ని పక్కన పెట్టే అని అవెంజర్స్ డైలాగ్ చెప్తాడు తన కామెడీ ఫ్రెండ్. అప్పుడు వాళ్ళందరూ వాడి వైపు కోపంగా చూసి నవ్వుతారు. అప్పుడు వాళ్ళందరూ ఇలా చెప్తారు, నీ కెరీర్ గురించి ఆలోచించు, మంచి జాబ్ సంపాదించు, ఆటోమేటిక్గా అన్నీ అవే వస్తాయి. మనోజ్ అవన్నీ మర్చిపోయి తన లక్ష్యం మీద దృష్టి పెడతాడు. ఇంటర్వ్యూకి వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదిస్తాడు, మంచి పొజిషన్లో ఉంటాడు. ఆ రోజు ఎందుకు రిజెక్ట్ చేసిందో అవన్నీ సంపాదించాడు. ఒకరోజు అలా షాపింగ్ చేస్తూ వస్తాడు. ఇంతలో మేఘన వచ్చి, సారీ, నన్ను క్షమించు, వాడు నన్ను మోసం చేశాడు అని హత్తుకుని ఏడుస్తూ I love you అంటుంది. ఇంతలో మనోజ్ వాళ్ళ వైఫ్ షాపింగ్ మాల్ నుంచి వస్తుంది. అప్పుడు Manoj, sorry you are too late అంటాడు. తను నా భార్య, తను నన్ను అర్థం చేసుకుంది. చూడు మేఘన, పెళ్లి చేసుకోవడానికి ప్రేమించడానికి కావాల్సింది ఆస్తి ఐశ్వర్యాలు కాదు, మంచి మనసు, జీవితాంతం తోడుగా ఉంటాను అనే భరోసా ఇవ్వడం. మనల్ని నమ్ముకుని వచ్చిన వారిని వాడుకుని వదిలివేయడం కాదు. ఇప్పటికైనా నువ్వు మారతావని అనుకుంటున్నా. Okay bye. అప్పుడు మేఘన తన తప్పు తెలుసుకుంటుంది. ఎనీవే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటుంది. తన భార్యతో you are so lucky అంటుంది.